అమరావతిలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఉద్రిక్తత నెలకొంది. శిలాఫలకంపై మాజీ సీఎం జగన్ పేరు తొలగింపుకు వ్యతిరేకంగా వైసీపీ నేతలు ఆందోళన చేపట్టారు. స్మృతివనంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. పేర్లను తొలగించిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తిరిగి అదే స్థానంలో పేర్లను ప్రతిష్ఠించాలని మాజీ మంత్రి మేరుగు నాగార్జున డిమాండ్ చేశారు.
ఇంత విజన్ ఉండి విజయవాడ నడిబొడ్డున ప్రజానీకం తిరుగుతూ ఉన్న 9, 9:30 టైంలో ఇలాంటి దుశ్చర్య చేసిందంటే ప్రభుత్వం సపోర్ట్ లేకుండా చేసిందా అని అడుగుతా ఉన్నాము. ప్రభుత్వం సపోర్టు 100కు 100% ఉంది. ఈ ప్రభుత్వ పెద్దలకు తెలిసే చేశారని కూడా అడుగుతా ఉన్నాం. దానికి బాధ్యులు వారేనని తెలియపరుస్తూ ఉన్నాం. అందుకే వారి మీద చర్య తీసుకోమని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం కూడా లేదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయించిందని కూడా చెప్తా ఉన్నాం. అందుకనే కేంద్ర ప్రభుత్వాన్ని ఇన్వాల్వ్ అయ్యి ఈ విగ్రహాన్ని రక్షించమని, మీరు రక్షించకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ విగ్రహాన్ని భక్షిస్తుంది, తప్పకుండా సపోర్ట్ చేసి తగు చర్యలు తీసుకోమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాంటి దుశ్చర్యలో భాగస్థులు, భాగస్వాములు, ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోమని డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. ఈ రోజుతో పోయేది కాదని, ఇది మాకు ఎప్పుడు మా హృదయాల్లో గుండెల్లో నిలిచిపోయే పని చేశారు, తప్పుడు పని చేశారు. దీనిని మేము జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. ఎక్కడికైనా ఏ స్టేజ్కి వెళ్ళటాకైనా సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ దుశ్చర్యను ఖండిస్తానికి ప్రజానీకం కూడా సిద్ధంగా ఉన్నారని కూడా తెలియపరుస్తూ, రాత్రి జరిగినటువంటి ఈ ఇన్సిడెంటు చాలా నీచమైన హేమమైనటువంటిదిగా అభివర్ణిస్తూ వారి మీద బాధ్యుల మీద చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అరుణ్.
ప్రజలపైన అనాగరికంగా దాడులు చేయటమే కాకుండా అమానుషాలు అనేక రకాలుగా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా మా గౌరవ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఢిల్లీకి వెళ్ళి కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అకృత్యాలని కళ్ళగట్టినట్టుగా ఫోటోల ద్వారానో వీడియోల ద్వారానో దేశం దృష్టికి తీసుకొచ్చినటువంటి పరిస్థితులు మీరు అందరూ కూడా చూశారు. ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా, విజయవాడలో నిర్మించినటువంటి అంబేద్కర్ స్టాట్యూకి సంబంధించి 9, 9:30 గంటల ప్రాంతంలో లైట్లు ఆర్పేశారంటే ఈ ప్రాంతానికి సంబంధించి లోనికి కొంతమంది వచ్చి ఈ అంబేద్కర్ విగ్రహానికి సంబంధించినటువంటి ఫలకాలను ధ్వంసం చేసే కార్యక్రమం చేశారంటే నిజంగా ప్రజలను కూడా ఆలోచించేయమని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అంబేద్కర్ గారి మహాశిల్పానికి సరిహద్దులుగా ఒక పక్క చూస్తే కలెక్టర్ గారి ఇల్లు ఉంటుందా అనుకొని, మరో పక్క చూస్తే విజయవాడ సిటీకి సంబంధించినటువంటి కమిషనర్ గారి ఇల్లు ఉంటుంది, ఓ పక్క మరో ఆఫీస్ ఉంటుంది. ఈ పక్క చూస్తే రాష్ట్రానికి సంబంధించి గౌరవనీయులైనటువంటి గవర్నర్ గారి ఇల్లు మరో పక్క ఉంటుంది, ఇంకో పక్క చూస్తే పోలీస్ స్టేషన్ ఉంటుంది. అంటే చుట్టూతా కూడా బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు, సమాజంలో శాంతిని పరిరక్షించవలసినటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ప్రాంతంలో ఈ దేశానికి రక్షణగా నిలిచినటువంటి వ్యక్తి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన రాసినటువంటి రాజ్యాంగం వల్లనే ఇవాళ ఈ దేశంలో ఎన్నో కులాలున్నా, ఎన్నో మతాలున్నా, ఎన్నో ప్రాంతాలున్నా, ఎన్నో జాతులు ఉన్నప్పుడు కూడా భారతీయులమనే భావంతో అందరం కూడా కలిసిమెలిసి ఇవాళ జీవనం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఆయన రచించినటువంటి రాజ్యాంగం రక్షణ కవచంగా ఈ భారతదేశాన్ని కాపాడుతున్నటువంటి పరిస్థితులు ఉంటే చివరికి ఆయన విగ్రహానికే రక్షణ లేనటువంటి పరిస్థితులు ఇవాళ ఉత్పన్నమిస్తూ ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, 9:30 గంటల ప్రాంతంలో ఈ ప్రాంతానికి యథేచ్ఛగా దుండగులు వచ్చి పగలగొట్టారంటే ప్రభుత్వ సహకారం లేదా అని చెప్పి నేను సూటికి అడుగుతా ఉన్నా. ప్రభుత్వం సహకారం లేకుండానే, ప్రభుత్వ తోడ్పాటు లేకుండానే ఈ ప్రాంతానికి రాగలుగుతారా? ఎవరైనా కూడా లోనికి ఇదేదో రోడ్డు పైన ఉన్నటువంటి విగ్రహం కాదు ఇది. చుట్టూరుతా ప్రహరీ గోడ ఉంది, గేట్లు ఉన్నాయి. ఎవరు రావాలన్నా కూడా గేట్ల నుంచే రావాలా. ఆ గేట్లో సీసీ ఫుటేజ్ ఉంది. ఇవాళ వరకు కూడా ఇప్పటి వరకు.